Hi everyone, good morning to one more mini vlog to here. ఈరోజు అయితే ఎక్కడికి వచ్చేసానంటే ఇది పంజాగుట్ట దగ్గర ఉన్న మాల్ అనమాట. నార్మల్గా అయితే మేము ఉండేది మధురా నగర్. అండ్ నేను ఇక్కడ నుంచి టికెట్ తీసుకున్నసరికి మాకు టూ జంక్షన్స్ అనేవి, టూ ప్లాట్ఫారమ్స్ అనేది చేంజ్ అయ్యాము. అమీర్పేట దగ్గర నుంచి అమీర్పేటలో చేంజ్ అవ్వాలి మెట్రో. అండ్ అలా అయితే ఈ మాల్కి అయితే మేము వచ్చేసాం. నార్మల్గా అయితే మనం మెట్రో నుంచి పైనుంచి వెళ్ళొచ్చు, బట్ నేను కింద నుంచి లొకేషన్ అనేది మీకు చూపించడానికి కింద నుంచి దిగాము. అండ్ మాల్ నేమ్ వచ్చి నెక్స్ట్ గలేరియా అనమాట. స్టార్టింగ్ వచ్చి వాటర్ ఫ్లో అని చెప్పి స్టార్టింగ్ welcome దగ్గర పెట్టారు. అండ్ ఇంకా నేను మా ఫ్రెండ్ ఫొటోస్ క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నాం. ఒకరి తర్వాత ఒకరు ఫోన్ రొటేట్ చేసుకొని వీడియోస్ అలా తీసుకుంటూ ఉన్నాము. అండ్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. స్టార్టింగ్ అయితే ఇక్కడ చా ఇక్కడ చాలా వరకు అన్ని అన్ని అంటే డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్కి సంబంధించి ఉన్నాయి. మేము అలానే జ్యువెలరీకి వెళ్ళాము.
Costly mall.
ఇక్కడైతే మేము జ్యువెలరీ చూడడానికి వెళ్ళాము. అండ్ నార్మల్గా అయితే ఇదేం జ్యువెలరీ కాదు, ఒక టైప్ అనమాట. ఇంకా సరే అని చెప్పి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్లో గ్లాసిక్ టైప్ అనేది చేస్తున్నారు, మొత్తం గ్లాసెస్తోనే అవి. నాకైతే ఇది చాలా బాగా నచ్చి వీడియో క్యాప్చర్ చేసుకున్నాను. ఇంకా నేను అండ్ మా రూమ్మేట్ తను కూడా మేము తీసుకున్నాము. ఇంకా అదైతే మాకు బాగా నచ్చింది, అక్కడ విజిట్ చేసాము. అండ్ రిమైనింగ్ ఫ్లోర్స్ కూడా కవర్ చేసాము. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ మనకు లిఫ్ట్ ఉంది, అలానే ఎక్సలేటర్ ఉంది. ఇంకా మాకు ఏది ఇంకా ఎటు సైడ్ వీడియో క్యాప్చర్ చేసుకోవాలనిపించిందో అదంతా వెళ్ళి చూసాము. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అయితే ఉన్నాయి. ట్రెండ్స్ ఉంది, మ్యాక్స్ ఉంది, అండ్ కీచైన్స్ ఉన్నాయి కదా. ఈ కీచైన్స్ నాకైతే ఇది భలే నచ్చింది. అండ్ ఒక్కొక్కటి టూ హండ్రెడ్. అండ్ ఇవి కార్స్ కీస్కి అలాగా పెట్టుకుంటారు. టూ థౌజండ్ కీచైన్స్ అనమాట. అండ్ ప్రైజెస్ కూడా చాలా ప్రైజెస్ ఉన్నాయి. ఇంకా సర్లే అని చెప్పి చూసి వచ్చేసాము. అండ్ ట్రెండ్స్లోకి వెళ్ళాము, కొన్ని డ్రెస్సెస్ చూసుకున్నాము. ఇంకా సరే అని చెప్పి నచ్చలేదని వచ్చేసాము. కొన్ని వరకు అయితే బాగానే ఉన్నాయి. మ్యాక్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి, మిగతా కూడా ఉన్నాయి. మొత్తానికైతే బాగా నచ్చింది నాకు మాల్. డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఇక్కడ పిజ్జా హాట్ ఉంది. పిజ్జా హాట్ తర్వాత అండ్ మన నెల్లూరులోకి వచ్చేసరికి గేమ్స్ పరంగా వీటిలో మాల్ పరంగా దీంతో పోల్చుకుంటే చాలా డిఫరెన్సెస్ ఉంది. సేమ్ నాకైతే అదే అనిపించింది కొద్దిగా. పైన ఫుడ్ క్వార్టర్స్ కానీ మొత్తం నాకు అలానే అనిపించింది యాస్టీస్గా. అండ్ ఇక్కడైతే చాలా బాగుంది. అండ్ చిల్డ్రన్స్ తీసుకొని వచ్చేటప్పుడు ఈ ప్లేస్ని అయితే డెఫినెట్గా విజిట్ చేయండి. మేము గేమ్ జూమర్కి అయితే వచ్చేసాము. డిఫరెంట్ డిఫరెంట్ జూమర్స్ ఉన్నాయి ఇక్కడ. ప్లే జోనర్ అనేది ఉంది. అండ్ ఇక్కడ మనం ఒక కార్డ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అది three months or six months అనేది వ్యాలిడిటీ ఉంటుంది. ఈ లోపల మనం ఎన్నిసార్లైనా వచ్చి విజిట్ చేసి మనం గేమ్స్ అనేది వాడచ్చు. కార్డు వన్స్ రీఛార్జ్ కానీ కంప్లీట్ అయిపోతే దాన్ని మళ్ళీ రీ రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు. అలా చేసుకున్న తర్వాత మనకి ఇక్కడైతే తీసుకొని వచ్చి అండ్ పిల్లల్ని అయితే బాగా స్పెండ్ చేయించచ్చండి. అండ్ ఎవరికైతే ఎక్కువగా గేమ్స్ ఇంట్రెస్ట్ ఉన్నాయో ఏంటో అనేది నేను అండ్ ఈ గేమ్స్ అనమాట. అండ్ నాకైతే ఇక్కడ చాలా గేమ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మాత్రం చిన్నపిల్లలకైతే బాగా ఎంజాయ్ చేస్తారు. పెద్దోళ్ళకైతే ఏం అంతగా ఏం లేవు ఇక్కడ. ఒక్కటి ఉంది, బాల్ ఉంది కదా. అండ్ పెద్దవాళ్ళకైతే త్రీ డీ అయితే ఉంది. అండ్ ఒక అబ్బాయి అయితే కార్లో కూర్చొని ఫుల్ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నాడు. అండ్ నేను ఆ వీడియో క్యాప్చర్ చేసుకున్నా. అండ్ అలానే ఇక్కడ చూస్తున్నాం, అంత ఏం రష్ లేదు, ఖాళీ ఉంది. అండ్ నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ మళ్ళీ ఇంకా కుదురుతుందో లేదో అని చెప్పి వచ్చినప్పుడు తీసుకున్నాను. అండ్ నా వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇదేంటి ఇంకోసారి వచ్చినప్పుడు నేను ఇంకా ఇంకెంతో వీడియోస్ మీ ముందరికి తీసుకొని వస్తాను. అండ్ నేను బెటర్గా అయితే తీయలేదు, నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా తీయడానికి అయితే ట్రై చేస్తాను.